ఎఫర్ట్స్ విచ్ యూ ఆర్ మేకింగ్ అండ్ యాజ్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిలట్ రీసెర్చ్ వీ విల్ బి డెఫినెట్లీ బ్యాకింగ్ యూ అండ్ టేకింగ్ థింగ్స్ మిలట్ సీస్ అనదర్ న్యూ థింగ్ దట్ ఈస్ కమ్ విచ్ విల్ బి పార్ట్ ఆఫ్ దట్ లాస్ట్లీ ఒక మాట చెప్పాలనుకుంటారు న్యూ గట్ అని పెట్టారు పేరు బై న్యూ అర్థమైందో లేదో కానీ నాకు అర్థమైందో నేను చెప్తాను న్యూ సైన్స్ దట్ ఈస్ ఎమర్జింగ్ అరౌండ్ ఇస్ బికాస్ ద గేమ్ చేంజర్ ఏంటంటే గట్ హెల్త్ మెనీ టైమ్స్ దట్ అక్కడే ప్రాబ్లమ్స్ అంత మనకి సో దాంట్లో అందుకనే ప్రీ ప్రోబయోటిక్స్ ప్రో ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఐ థింక్ ద నేమ్ ఇట్స్ సిగ్నిఫైస్ దట్ దట్ ఆర్ జస్ట్ మూవింగ్ ఇన్ టు ద న్యూ ఫో ఏరియా న్యూ ఏరియా ఆఫ్ రిసర్చ్ న్యూ ఏరియా ఆఫ్ డెవలప్మెంట్ న్యూ ఏరియా ఆఫ్ హెల్త్ సో ఐ థింక్ దిస్ ఈస్ బికాస్ ద రెసిస్టెన్స్ టార్చ్ మన దగ్గర ఏవైతే లో ఉన్నాయో అవి దే ఆర్ వెరీ ఇంపార్టెంట్ టు ఇంపార్ట్ దట్ సార్ట్ ఆఫ్ ఎ గట్ హెల్త్ సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ సో మెనీ మైక్రోబ్స్ ఉంటాయి మన దాంట్లో వాటన్నిటినీ ట్యాకిల్ చేసేందుకు యూస్ఫుల్ బ్యాక్టీరియా లేకపోతే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా వీటిని డీల్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ గట్ సరిగ్గా ఉంటే అండ్ ఇఫ్ యూ హ్యావ్ ఫ్రీ మోషన్స్ అండ్ దట్ ఈస్ ద సైన్ ఆఫ్ గుడ్ హెల్త్ మార్నింగ్ ఎప్పుడైతే మనకు ఫ్రీ మోషన్స్ ఉంటాయో అప్పుడు దట్ ఈస్ ద బెస్ట్ సైన్ ఆఫ్ అవర్ హెల్త్ సో I think the gut health is very important. It's a heart health, but gut health is uh, coming to the forefront uh, of, uh, packet of uh, this uh, health promotion and all. Thank you for this opportunity to join you.